ఫెడరేషన్ కుటుంబ సభ్యులందరూ కూడా మీ మీ వెహికల్ పైన వెళ్ళాలండి. ఈరోజు బోడుప్పల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బోడుప్పల్, హలో, ఈరోజు గౌరవ పెద్దలు, రాష్ట్ర అంబేద్కర్ సంఘాల చైర్మన్, బోడుప్పల్ ఫెడరేషన్ ఫౌండర్, ప్రజాబంధు అవార్డు గ్రహీత, పేద ప్రజల కోసం అనుక్షణం తపిస్తున్నటువంటి, పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నటువంటి డాక్టర్ రాపోలు రాములు గారి ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని దాదాపు 300 మంది అంబేద్కర్ వాదులతోటి అంబేద్కర్ ఆశయ సాధన దిశగా జై భీమ్ ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి అంబేద్కర్ వాదులందరికీ కూడా సాదరంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతోటి రెండు రెండు బైకులుగా మాత్రమే రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
దయచేసి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులు, అంబేద్కర్ వాదులు మరియు ఫెడరేషన్ కుటుంబ ఉత్తర భీమ్ ర్యాలీని ప్రారంభించడం. మీరు కొంచెం వెనక వారన్న.
వారి స్ఫూర్తితో మనము ఈ అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిందిగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్
మీరు
బోడుప్పల్లో ఒక గొప్ప మహనీయుడి యొక్క మతాలకు అతీతంగా గౌరవించి పూజించేటువంటి ఏకైక వ్యక్తి, ఒక గొప్ప విద్యావేత్త, నిర్మాణం చేసి మనకు అందించిన గొప్ప వ్యక్తి.
రాములు గారిని విజ్ఞప్తి చేస్తున్నాము,
సంఘం వాళ్ళు, యొక్క భారతీయ జనతా పార్టీ వాళ్ళందరినీ ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
దయచేసి కిందికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. కేక్ కట్ చేసి జై భీమ్ ర్యాలీని ప్రారంభించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కట్ చేసిన కేకును అన్నా దయచేసి మిత్రులందరూ
మరి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ మరి నిజంగా ఎంతో విశిష్టమైనటువంటి రోజు ఈ రోజు. అలాగే మన ముఖ్య
అభివృద్ధిలో తనదైన ముద్ర వేసుకుంటూ వెళ్తున్నటువంటి ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు గారికి, ఆయన సృష్టించినటువంటి ఈ యొక్క ఫెడరేషన్ మిత్రులకు, ఫెడరేషన్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం మరియు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మనందరం కూడా ఈ రోజు ఈ యొక్క మహనీయుల యొక్క జయంతి వర్ధంతి వేడుకలను ఈ రోజు కొత్తగా ఏం జరుపుకోవట్లేదు. ఏ మహనీయులైతే ఇవాళ భారతదేశ ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, పేద ప్రజల కోసం మరియు పీడిత ప్రజల కోసం తన ప్రాణాలను అర్పించి ఇవాళ మనకు రాజ్యాంగాన్ని ఇచ్చి స్వేచ్ఛావాయువును పీల్చుకోవడానికి వారి ప్రాణాలను అర్పించి కూడా మనకు ఈ రోజు ఇంతటి చక్కటి వాతావరణం క్రియేట్ చేసినటువంటి ప్రతి ఒక్క అమరులందరికీ కూడా ఈ సందర్భంగా జోహార్లు తెలియజేసుకుంటూ మరొకసారి మిత్రులారా, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! గట్టిగా అనాలి, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం! అలాగే ఇప్పుడు ఈ ర్యాలీని ఇలాగే కొనసాగించుకుంటూ ప్రజలకు అభివాదం చేస్తూ శుభాకాంక్షలు తెలియజేయాలని రాపోలు రాములు గారిని విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి